శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. చూసే కళ్ళకు మనసుంటే ఈ ప్రపంచాన్ని మనము ఏ దృష్టితో చూస్తే మనకు ఆ విధంగా కనపడుతుంది. ప్రపంచం అంతా దరిద్రం తాండవిస్తున్నట్లు మీరు భావిస్తే అలాగే మీకు కనిపిస్తుంది. అందుకు మీకు ఎన్నో ఉదాహరణలు, ఆధారాలు మీ కళ్ళ ముందే ఉంటాయి. అదే మీరు ప్రపంచం అంతా ధనమయంగా భావించండి. ప్రపంచమంతా ధనమయంగా భావిస్తే అలాగే మీకు కనిపిస్తుంది. అందరూ హాయిగా సంతోషంగా సంపాదించుకొని హాయిగా జీవిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. అందుకు బోలెడు ఉదాహరణలు తక్షణం మీ కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాయి. చూసే దృష్టిలో అంతా ఉన్నదన్నమాట. చూసే కళ్ళకు మనసుంటే అందం వెతికేవాడికి అసహ్యంగా ఉన్న అమ్మాయిలో కూడా ఎక్కడో ఓ చోట అందం కనిపిస్తుంది. అసహ్యం వెతికేవాడికి అందమైన అమ్మాయి కూడా ఎక్కడో ఓ చోట అసహ్యంగా కనపడుతుంది. కనుక మీరిప్పుడు డబ్బు సంపాదించుకొని ధనవంతులు కావాలనుకున్నారనుకోండి, మరి మీ ఆలోచన ఎలా ఉండాలి? డబ్బు గురించే ఆలోచన, కోరిక పెంచుకోండి. మీరు కోరుకున్న డబ్బు సంపాదించటం మీ లక్ష్యం అయితే మీ లక్ష్యాన్ని మిమ్మల్ని చేర్చే అలవాట్లు, మీ చెడు అలవాట్లను దూరం చేసుకోండి. ఖర్చులు తక్షణం తగ్గించుకోండి. కోరికను పెంచుకోండి. ధనం పట్ల కోరికను ఆచరణలో పెట్టండి. ఓ మంచి ఆలోచన చెయ్యండి. ఆలోచనకు ఈ మీలో వచ్చిన ఆలోచనను ఆచరణలో పెట్టండి. వెనక్కి చూడకుండా సాగిపోండి. విజయం తప్పక సాధిస్తారు. విజయం మీదే. మీకు సాధ్యం కానిది ఏదీ లేదు. కోట్ల రూపాయలు డబ్బు సంపాదించటం సాధ్యమా అని మీ మదిలో ఏమోలో సంశయం మెదులైతే మీరొకసారి ఈ విధంగా ఆలోచించండి. సిగరెట్లు మానివేయడం, మత్తు పానీయాలు మానివేయడం, చెడు అలవాట్లు ఏమైనా సరే మానివేయటం సాధ్యమే అని మానివేయండి. అయితే మరి చాలామంది ఎందుకు మానివేయలేకపోతున్నారు? మానివేయాలన్న కోరిక వారిలో లేకపోవటమే. కోరిక ఉంటే తప్పకుండా వాళ్ళ అలవాట్లు మానేయగలుగుతారు. మీకు డబ్బు సంపాదించాలనే కోరిక ఉంటే మీరు గ్యారంటీగా డబ్బు సంపాదిస్తారు. మీకు సాధ్యము కానిది ఏదీ లేదు. కోరిక, ఆలోచన, ఆచరణ నిరంతరం ప్రయత్నిస్తూ ఉండటం. మీకు కావలసినంత డబ్బు మీకోసం ఎదురు చూస్తుంది. ఈ విశ్వం మీకోసం ఎంతో ధనాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. చేతులు చాచి ఆ విశ్వాన్ని ప్రార్థించండి.
అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి. ఇందులో మంచి విషయం ఉందా లేదా మీరు ముందు గ్రహించండి. మంచి ఉంది అంటేనే ఇతరులకు షేర్ చేయండి. మీలోని భయాలు, ఈ మనలో ఉన్న భయం, అధైర్యం ఇవే మనిషిని విజయం వైపుకు సాగిపోనీయకుండా చేస్తాయి. మనలో ఉన్న భయాలు మనకు ఆ విజయం మన దగ్గరకు రానియదు. కాబట్టి ఏదైనా ధైర్యంగా సాధించాలనే పట్టుదలతో ముందుకు సాగిపోండి.